అసలు క్రైస్తవుడు అంటే ఎవరు? ఈ మాట వినగానే మనకు ఏమనిపిస్తుంది? చాలామంది చాలా రకాలుగా చెప్తారు. కాని ఈరోజు మనం ఈ ప్రశ్నకు దాదాపు 500 ఏళ్ల కిందట ఇచ్చిన ఒక అద్భుతమైన సమాధానం గురించి మాట్లాడుకోబోతున్నాం.
సరే, మరి మన చర్చను సూటిగా ఒక ప్రశ్నతోనే మొదలుపెడదాం. ఇది 16వ శతాబ్దానికి చెందిన ఒక చాలా ముఖ్యమైన పత్రంలో అడిగిన ప్రశ్న. అదేంటంటే, అసలు ఒక వ్యక్తిని క్రైస్తవుడు అని ఎందుకు పిలుస్తారు?
ఈ ప్రశ్న ఎక్కడ్నుంచొచ్చిందంటే హైడెల్బర్గ్ క్యాటకిజం అని పిలిచే ఒక పాత పుస్తకం నుంచి. అప్పట్లో అంటే 1563లో జర్మనీలో పెద్ద పెద్ద మతపరమైన మార్పులు జరుగుతున్నాయి. ఆ గందరగోళంలో ఉన్న ప్రజలకు, అంటే విశ్వాసులకు, వాళ్ల నమ్మకం ఏంటో స్పష్టంగా చెప్పడానికి, అందర్నీ ఒకటిగా కలపడానికి దీన్ని రాశారన్నమాట.
దీని వెనుక ఒక చిన్న కథ ఉంది. అప్పట్లో ఫ్రెడ్రిక్ థర్డ్ అనే ఒక రాజుండేవాడు. చాలా భక్తిపరుడు. తన రాజ్యంలో మతపరంగా చాలా గొడవలు జరగడం చూసి శాంతిని తీసుకురావాలనుకున్నాడు. అందుకే 1562లో ఇద్దరు గొప్ప వేదాంతుల్ని పిలిచి ఒక మంచి కాటికిజం, అంటే విశ్వాస సంగ్రహం రాయమని చెప్పాడు. వాళ్లు చాలా వేగంగా పనిచేసి 1563 కల్లా దీన్ని పూర్తిచేసి ప్రచురించారు. దీన్ని 52 భాగాలుగా, అంటే సంవత్సరంలో ప్రతి వారానికి ఒకటి చొప్పున చర్చిల్లో బోధించేలా తయారుచేశారు.
సరే, ఇదంతా దాని చరిత్ర. మరి అసలు విషయానికొస్తే, ఒక వ్యక్తిని క్రైస్తవుడు అనడానికి కారణమేంటి అనే ప్రశ్నకు ఈ కాటికిజమిచ్చే సమాధానం చూస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. ఎందుకంటే అది చాలా లోతైనది, శక్తివంతమైనది.
ఈ జవాబు చూడండి, ఎంత పెద్ద వాక్యమో కదా! కానీ ఇందులో ఉన్న ప్రతి పదం చాలా ముఖ్యం. ఇది ఒక వ్యక్తి యొక్క పూర్తి గుర్తింపును వివరిస్తుంది. సరే, ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక్కో భాగాన్ని వివరంగా చూద్దాం.
మొట్టమొదటిగా ఈ నిర్వచనం దేనితో మొదలవుతుందో చూద్దాం. దీని పునాది ఎక్కడ ఉందో పరిశీలిద్దాం.
గమనించండి, సమాధానంలో మొదటి మాటలు ఎందుకంటే విశ్వాసం ద్వారా నేను క్రీస్తులో ఒక అవయవంగా ఉన్నాను. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది ఒక క్రైస్తవుడు ఏం చేస్తాడు అనేదాని గురించి మాట్లాడట్లేదు. అసలు ఆ వ్యక్తి ఏమై ఉన్నాడు అనేదానికి మొదలవుతుంది.
అంటే క్రైస్తవ గుర్తింపు అనేది మనం చేసే పనుల వల్ల వచ్చేది కాదు, మనం ఎవరై ఉన్నాం అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఇది క్రీస్తుతో ఒక విడదీయరాని ఆధ్యాత్మిక బంధమనమాట.
ఈ బంధం ఎలాంటిదంటే అచ్చం ఒక ద్రాక్షతీగకు దాని కొమ్మకు మధ్య ఉండే సంబంధం లాంటిది. ఇది జీవమున్న విడదీయలేని బంధం. దీన్ని స్థాపించేది పరిశుద్ధాత్ముడు. మరి దీన్ని మనం ఎలా పొందుకుంటాం? కేవలం విశ్వాసం ద్వారా మాత్రమే.
ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఈ బంధం మనల్ని ఒంటరిగా ఉంచదు. క్రీస్తు శరీరమనే ఒక పెద్ద కుటుంబంలో మనల్ని ఒక భాగంగా చేస్తుంది. సరే, క్రీస్తులో ఒక అవయవంగా ఉండటం అనేది పునాది అనుకుంటే, దాని తర్వాత ఏమొస్తుంది? ఈ గుర్తింపు ఒక వ్యక్తిని దేనికి నడిపిస్తుంది?
జవాబులోని తర్వాతి భాగం చూడండి. మరియు కాబట్టి నేను ఆయన అభిషేకంలో పాలు పంచుకుంటాను. ఇక్కడ క్రీస్తు అనే పదానికి అర్థం అభిషిక్తుడు అని. కాబట్టి మనం క్రీస్తులో అంటే అభిషిక్తునిలో ఒక భాగంగా ఉన్నామంటే దాని అర్థం మనం కూడా ఆయన అభిషేకంలో పాలుపొందుతున్నామన్నమాట.
ఇది నిజంగా ఒక విప్లవాత్మకమైన ఆలోచన, ముఖ్యంగా పాత నిబంధనతో పోలిస్తే. ఎందుకంటే అప్పట్లో అభిషేకం అనేది కేవలం ప్రవక్తలు, యాజకులు, రాజులు ఇలా కొంతమందికి మాత్రమే ఉండేది. వాళ్ళని నూనెతో అభిషేకించేవాళ్లు. కాని కొత్త నిబంధనలో దేవుడు తన ఆత్మను అంటే పరిశుద్ధాత్ముణ్ణి ప్రతి విశ్వాసి మీద కుమ్మరిస్తానని చెప్పాడు. ఇది కేవలం నూనెతో చేసే సంకేతం కాదు, నిజమైన పరిశుద్ధాత్ముడే మనలోకి రావడం.
సరే, ప్రతి విశ్వాసి అభిషేకించబడ్డాడు అంటున్నాం కదా, మరి దేనికోసం ఈ అభిషేకం? దీని ఉద్దేశ్యమేంటి? దీనికి కూడా కాటకిజం చాలా స్పష్టమైన జవాబిస్తుంది. ఈ అభిషేకం మనల్ని మూడు రకాల పనుల కోసం శక్తిమంతుల్ని చేస్తుంది. అవేంటంటే, ఆయన నామాన్ని ఒప్పుకోవడం, మనల్ని మనమే సజీవ యాగంగా సమర్పించుకోవడం, పాపంతో పోరాడటం, ఆ తర్వాత క్రీస్తుతో కలిసి పరిపాలించడం. ఆసక్తికరంగా ఇవి క్రీస్తు యొక్క మూడు పదవులను అంటే ప్రవక్త, యాజకుడు, రాజు అనే పదవులను ప్రతిబింబిస్తాయి.
అంటే ప్రతి విశ్వాసికి ఇప్పుడు మూడు బాధ్యతలున్నాయన్నమాట. ఒకటి, ప్రవక్తగా దేవుని నామాన్ని, ఆయన సత్యాన్ని ధైర్యంగా ప్రకటించడం. రెండు, యాజకుడిగా మన జీవితాన్ని ఒక కృతజ్ఞతా యాగంగా దేవునికి సమర్పించుకోవడం. మూడు, రాజుగా పాపానికి, సాతానుకు వ్యతిరేకంగా పోరాడుతూ భవిష్యత్తులో క్రీస్తుతో కలిసి పరిపాలించడం.
ముఖ్యంగా ఈ రాజుగా ఉండే పిలుపులో రెండు భాగాలున్నాయి. మొదటిది ప్రస్తుతం మనం చేయాల్సిన పని. అదేంటంటే ఈ జీవితంలో పాపంతో, సాతానుతో పోరాడటం. ఇది తేలికైనది కాదు, ఒక యుద్ధంలాంటిది. రెండవది భవిష్యత్తులో మనకు దొరికే మహిమ. అదేంటంటే ఈ పోరాటం తర్వాత క్రీస్తుతో కలిసి సృష్టి అంతటినీ శాశ్వతంగా పరిపాలించటం. ఒకటి ప్రస్తుత పోరాటం, మరొకటి భవిష్యత్తు విజయం.
ఇదంతా బాగానే ఉంది. ప్రవక్తగా, యాజకుడిగా, రాజుగా జీవించాలి. కాని అసలిదంతా ఎందుకు చేయాలి? దీని వెనుక ఉన్న అసలైన ప్రేరణేంటి?
చాలామందికి ఒక ప్రశ్న రావచ్చు. రక్షణ అనేది దేవుడు ఉచితంగా ఇచ్చే బహుమతి కదా, దానికి మనమేమీ చేయక్కర్లేదు కదా. మరి అలాంటప్పుడు ఈ మంచి పనులన్నీ తప్పకుండా చెయ్యాలి అనే నిబంధన ఎందుకు? ఈ కాటకిజం రాసిన వాళ్ళు ఈ ప్రశ్న వస్తుందని ముందే ఊహించారు. దానికి వాళ్ళిచ్చిన సమాధానం ఈ మొత్తం పుస్తకం నిర్మాణంలోనే దాగి ఉంది. ఈ కాటకిజం మూడు భాగాలుగా ఉంటుంది. మొదటిది మన పాపం, మన దుస్థితి గురించి. రెండవది మనం ఆ స్థితి నుంచి ఎలా విడిపించబడ్డామో. ఇక మూడవది చాలా ముఖ్యమైనది, ఆ విడుదల కోసం దేవునికి మనం ఎలా కృతజ్ఞతలు చూపించాలి. అంటే మన జీవితమంతా ఆ కృతజ్ఞతలో భాగమే. చూసారా, ఇది మొత్తం దృక్పథాన్నే మార్చేస్తుంది. మనం చేసే మంచి పనులు అంటే ప్రవక్తగా, యాజకుడుగా, రాజుగా జీవించడం, ఇవన్నీ రక్షణ పొందడానికి మనం చేసే పనులు కావు. మనం ఇప్పటికే పొందిన రక్షణకు కృతజ్ఞతగా, మనస్ఫూర్తిగా, ఆనందంగా చేసే పనులు. ఇది భారం కాదు, ఒక ఆనందకరమైన ప్రతిస్పందన. కాబట్టి దాదాపు 500 ఏళ్ల కిందట రాసిన ఈ నిర్వచనం ఈరోజు మనల్ని ఒక ఆలోచనలో పడేస్తుంది. మన గుర్తింపు అనేది మనం కష్టపడి సంపాదించుకోవాల్సిన ఒక హోదా కాదు. అది మనం ఇప్పటికీ పొందుకున్న ఒక వాస్తవికత. ఆ వాస్తవికతను కృతజ్ఞతతో జీవిస్తే ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి.